Hi friends, welcome to my YouTube channel. First time కనుక ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, ఈరోజు మరి ఆ టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ ఏంటి అని అంటే, సో ప్రశ్నల సరళి ఏ విధంగా ఉంది అని చెప్పేసి అని అంటే, తొలి రోజు వచ్చేసి ఏంటంటే ఈ ఆన్లైన్ టెస్ట్ ముగిసింది కదా. సో ఇందులో వచ్చేసి ఈరోజు జరిగింది ఏంటంటే మ్యాథ్స్ ఎగ్జామ్ జరిగింది, సైన్స్ ఎగ్జామ్ అనేది జరిగింది. సో ఈ మ్యాథ్స్ సైన్స్లో వచ్చేసి ఏంటంటే ప్రశ్నలు వచ్చేసి ఎక్కువగా తెలుగు సబ్జెక్టుకు వచ్చేసి ఏం చేశారు అని అంటే, తెలుగులో వచ్చేసి ఏంటంటే బాగా గ్రామర్ పైన, కవుల పైన, తర్వాత దానిపైన వీళ్ళు బాగా ఫోకస్ చేయడం జరిగింది. తర్వాత సైకాలజీలో వచ్చేసి ఏంటంటే మామూలుగా నార్మల్గానే ఇచ్చారంటే పెద్ద ప్రశ్నలు వచ్చేసి ఏంటంటే లాస్ట్ ప్రీవియస్ బిట్స్ అయితే ఏవైతే ఉంటాయో వాటికించే ఎక్కువ దిగినాయి. సో కాబట్టి ఏంటంటే మీరు లాస్ట్ టైం ప్రీవియస్ బిట్స్ అయితే ఏవైతే ఉంటాయో అవి ఒకసారి చూసుకొని పోతే సరిపోద్ది. ఇంగ్లీష్ అంటే కామన్, లాస్ట్ టైం నుంచే వచ్చినాయి. అయితే మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ మూడు వచ్చేసి ఏంటంటే ఎక్కువగా వచ్చేసి ఏంటంటే న్యూ టెక్స్ట్ బుక్స్ అయితే ఏవైతే ఉంటాయో ఆ న్యూ టెక్స్ట్ బుక్స్ నుంచే దిగినాయి అంట, పాత టెక్స్ట్ బుక్స్ నుంచి దిగలేదు. సో ఓన్లీ టెక్స్ట్ బుక్స్ మాత్రమే ఫాలో అయ్యారు. చాలామంది వచ్చేసి ఏంటంటే ఇంక ఎక్స్ట్రా మెటీరియల్స్ అనేది చదువుతారు కాబట్టి అది రాంగ్ అంట. సో ఖచ్చితంగా టెక్స్ట్ బుక్ అనేది ఫాలో కండి. ఆ టెక్స్ట్ బుక్ నుంచే ఎక్కువ క్వశ్చన్స్ అనేవి తిరుగుతున్నాయి. అంటే చాలామంది చేసేటువంటిది పెద్దది ఏంటంటే మనం టెక్స్ట్ బుక్ వదిలేసి ఎక్కడెక్కడో పోతుంటాం, కానీ ఫైనల్గా గెలిచేది ఏంటంటే టెక్స్ట్ బుక్సే. సో ఈరోజు జరిగినటువంటి మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ పేపర్లో వచ్చేసి ఏంటంటే మోస్ట్ ప్రశ్నలు వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చినాయంటే టెక్స్ట్ బుక్స్ నుంచే వచ్చినాయంట. సో కాబట్టి ఆ టెక్స్ట్ బుక్కు సంబంధించి నోట్స్ రాసుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు గట్టిగా ఆ నోట్సే ప్రిపేర్ కండి. సో తర్వాత ఎగ్జామ్కి అనేది ఏంటంటే హెల్ప్ కావడం జరుగుతుంది. మధ్యలో వచ్చేసి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం టైం అనేది దొరుకుతుంది కాబట్టి ఈ టైం అనేది యూటిలైజ్ అనేది చేసుకోరు. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. పెద్దగా అద్భుతాలు ఏం జరగలేదు. లాస్ట్ టైం గత ప్రీవియస్కి సంబంధించినవి వచ్చినాయి. క్వశ్చన్స్ కూడా అందరికీ నార్మల్గానే వచ్చినాయి. తెలుగుకు సంబంధించినటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కవుల పైన వాటిపైన బాగా ఫోకస్ చేయండి. సైకాలజీ వచ్చేసి ఏంటంటే లాస్ట్ టైం లెక్కనే వచ్చింది. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వచ్చేసి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you.